Eight point four serum creatinine eight point four ఉంది తొమ్మిదో నెలలో తీసుకున్నది. సో మన ట్రీట్మెంట్ మొదలెట్టిన తర్వాత కోర్స్ వాడుకున్న తర్వాత serum creatinine one point one and complete నార్మల్కి రావడం అయితే జరిగింది. అలాగే ర్యాండమ్ బ్లడ్ షుగర్ కూడా అప్పుడు ఎక్కువ ఉండేది, ఇప్పుడు ర్యాండమ్ బ్లడ్ షుగర్ నైంటీ ఫైవ్కి రావడం జరిగింది. బ్లడ్ యూరియా నైట్రోజన్ అనేది అప్పుడు నూట ఐదు ఉండేది, ఇప్పుడు బ్లడ్ యూరియా నైట్రోజన్ ట్వంటీ సిక్స్కి రావడం.
హాస్పిటల్ కంటే డయాలసిస్కి రిఫర్ చేశారు. డయాలసిస్ కొంచెం పేషెంట్ ఇబ్బంది అవుతారనేసి మేము గోమాతని సంప్రదించాము. సంప్రదించిన తర్వాత ఒక నలభై ఐదు రోజులకి కోర్సు ఇచ్చారు. ఈ కోర్సును అలా కంటిన్యూగా వాడితే ఇప్పుడు మళ్ళీ టెస్టింగ్ చేయించుకున్న తర్వాత నార్మల్ అయింది. దీన్ని మళ్ళీ చూపించుకోవడానికి వచ్చాము. ఇప్పుడు ఎయిట్ పాయింట్ ఫోర్ ఉండేది. ఈ కోర్సు వాడాక నార్మల్ అయింది, వన్ పాయింట్ వన్కి వచ్చింది. మొదట్లో అయితే చాలా ఇబ్బంది, నడదానికే ఇబ్బంది, అన్నీ అన్ని మొత్తం బెడ్లోనే ఉండేది. ఇప్పుడు అవుట్ సైడ్ బయటకు వెళ్ళడం రావడం.
ఏవైతే ఉంటాయో సీకేడీ పేషెంట్స్లో ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా నార్మల్ అయిపోవడం జరిగింది. కేవలం మన చుట్టూ ఉండేటటువంటి వనమూలికలు వినియోగించుకొని డైట్, ఒక డైట్ ప్రోటోకాల్ మనం ఇవ్వడం జరుగుతుంది. నలభై రెండు రోజులు దాన్ని వినియోగించుకున్నారు. వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. స్టార్టింగ్లో వాళ్ళు వాడుతున్న మెడిసిన్ వాడుతూ వాడమంటాము, తర్వాత తర్వాత అన్నెసరీ మెడిసిన్స్ని ట్యాపరింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏమైనా ఇంగ్లీష్ మెడిసిన్ ఏమైనా వాడుతున్నారా?
ఇప్పుడు ఏమి వాడడం
ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ఏమీ వాడటం లేదు.